Welcome to Bird Media. నేను వైష్ణవి. మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్‌కు సేవా రంగంలో ఇప్పుడు ఒక కీలక మైలురాయిగా నిలిచింది. విదేశీ విరాళాలు స్వీకరించేందుకు అవసరమైన ఎఫ్‌సీఆర్‌ఏ అంటే ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ అనుమతిని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఇప్పుడే మంజూరు చేయడంతో ఈ ట్రస్ట్ భవిష్యత్ కార్యకలాపాలు మరింత విస్తృతంగా సాగేందుకు మార్గం సుగమమైంది. మరి ఈ నిర్ణయం సంస్థ సేవల పరిధిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. అయితే చిరంజీవి స్థాపించారు ఈ ట్రస్ట్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. అయితే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా రక్తదానం ఇంకా నేత్రదానం రంగాల్లో విశేషంగా సేవలు అందిస్తోంది. దీని ద్వారా ఇంకా చిరంజీవి బ్లడ్ బ్యాంక్, I బ్యాంక్ల ద్వారా ఇప్పటి వరకు అనేక ప్రాణాలు రక్షించటమే కాకుండా వేలాది మంది దృష్టిలోపంతో బాధపడుతున్న వారికి కూడా ఉచిత శస్త్రచికిత్సల ద్వారా చూపునిస్తోంది. ఇక సామాజిక వర్గాలు కూడా దీన్ని ఎంతో అభినందిస్తున్నాయి, ఆరాధిస్తున్నాయి. ఇక ప్రజల సహకారంతో కొనసాగుతున్న ఈ సేవలకు ఇప్పుడు విదేశీ విరాళాలు ఇవి కూడా తోడవటం సంస్థ కార్యకలాపాలకు ఎంతో ఆర్థిక స్థిరత్వం తీసుకురాబోతోంది. ఇక ఎఫ్‌సీఆర్‌ఏ చట్టం ప్రకారం విదేశీ విరాళాలు స్వీకరించుకునే ఏ స్వచ్ఛంద సంస్థ అయినా తప్పనిసరిగా కేంద్ర హోంశాఖ అనుమతి పొందాల్సిందే. ఈ ప్రక్రియలో భాగంగానే ఇప్పుడు చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ సమర్పించిన దరఖాస్తును సమగ్రంగా పరిశీలించిన తర్వాతే కేంద్రం ఆమోదించడం ఈ సంస్థ నడిపే సేవల నమ్మకాన్ని ప్రతిబింబిస్తుందని అధికారులు భావిస్తున్నారు. ఇక విదేశీ నిధుల వినియోగంలో కూడా పారదర్శకత నిర్ధారించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ చట్టంలోని నిబంధనలు పాటిస్తూ ట్రస్ట్ ముందుకు సాగుతోంది. మరి ఇప్పుడు ఈ అనుమతి లభించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాతల నుంచి కూడా ఆర్థిక సహాయం పొందే అవకాశం కలుగుతుండటంతో ట్రస్ట్ సేవా కార్యక్రమాలు కొత్త దిశలోకి ముందుకు సాగే ఛాన్స్ ఉందని కూడా సంస్థ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే ఉన్న మౌలిక వసతులను మరింత అభివృద్ధి చేయటం, వైద్య సేవల యొక్క నాణ్యతను పెంచటం, అవసరమైన ప్రాంతాల్లో కొత్త కేంద్రాలు ఏర్పాటు చేయటం వంటి కార్యక్రమాలు కూడా చేపట్టే వీలుంది. ఇక సేవలను మరింత విస్తరించి ఎక్కువ మంది ప్రజలకు చేరువ చేయటంలో కూడా విదేశీ విరాళాల పాత్ర కీలకమని కూడా చెప్పొచ్చు మనం. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయంపై చిరంజీవి కుటుంబ సభ్యులు కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు అందించిన సేవలు ప్రజాదరణ పొందినా కూడా కొత్త అనుమతితో బాధ్యత మరింతగా పెరిగింది మా మీద. ఇక సేవా కార్యక్రమాలను మరింత ఉత్సాహంతో కొనసాగించేందుకు ఇది ప్రేరణగా నిలుస్తుందని కూడా తెలిపారు చిరంజీవి. విరాళాలు సమకూరిన కొద్దీ రక్తదానం, నేత్రదానం కార్యక్రమాల పరిధిని కూడా పెంచుకొని మరిన్ని ప్రాణాలకు సహాయం చేయటమే మన లక్ష్యమని కూడా తెలిపారు. మరి ఈ అభివృద్ధి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి మాత్రమే కాదు, సేవా రంగానికి కూడా ఒక కొత్త దారిని చెప్పబోతోంది. ప్రజలు, ప్రభుత్వం ఇచ్చిన నమ్మకం, సంస్థ నిబద్ధత, అన్ని ఎలిమెంట్లు కలిపి ఒక పెద్ద సామాజిక మార్పు దిశగా ప్రయాణం ప్రారంభమైనట్లుగా కూడా భావించవచ్చు. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.